మొత్తానికి అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమైపోయాయి ఆంధ్రప్రదేశ్లో. అయితే వైసీపీ నుంచి ఎవరు హాజరవుతారు అనుకునేదానికి అనుకున్నట్టుగానే ఎవరు హాజరు కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు హాజరవడానికి ఇష్టపడలేదు. ముందు నుంచి అనుకున్నదే, వస్తారు వస్తారు సార్ వస్తారు, అసెంబ్లీకి వస్తారు అనుకున్నారు. అలాగే స్పీకర్ గారు పిలిచారు, డిప్యూటీ స్పీకర్ పిలిచారు, Chandrababu నాయుడు గారు ఛాలెంజ్ చేశారు, Pawan కళ్యాణ్ గారు కూడా పిలిచారు చివరికి. కాకపోతే ఆయన మాత్రం ప్రతిపక్ష హోదా లేకపోతే అడుగు పెట్టరని భీష్మించి కూర్చున్నారు. అయితే ఇప్పుడు కాస్తంత పట్టు సడలించారా అనే ప్రచారం అయితే జరుగుతుంది. 11 మంది ఎమ్మెల్యేల్లో నలుగురికి మాత్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అనేది ప్రచారం జరుగుతోంది. ఆ నలుగురు ఎవరు అంటే పుంగనూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కడప జిల్లా Badvel MLA Dasari Sudha, Araku MLA Regam Matsyalingam, Mantralayam MLA Y Balanagi Reddy. వీళ్ళని అసెంబ్లీకి వెళ్ళడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి అనే ప్రచారం జరుగుతోంది. అక్కడికి వెళ్ళి వీళ్ళు ప్రతిపక్షం తరపున, ఎందుకంటే మొత్తం వాళ్లకున్న 11 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి సమయం కేటాయిస్తారు వైసీపీకి, ఎంతమంది ఉంటే అంతమంది సమయం. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కూర్చొని మాట్లాడి కంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు లేదంటే వీళ్ళలో ఎవరో ఆ సమయాన్ని ఉపయోగించుకొని ప్రజల తరపున ప్రతిపక్షం తరపున మాట్లాడితే వైసీపీ కూడా అటెండ్ అయ్యింది అన్నట్టుగా ఉంటుంది అనే ఉద్దేశంతో వీళ్ళ నలుగురికి అవకాశం ఇచ్చారు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అనేది అయితే తెలుస్తుంది. మరి హాజరైన తర్వాత మాత్రమే ఇది నిజమా కాదని చూడాలి. మొత్తానికి ఇది ఒక ప్రచారం మాత్రమే.